నా పేరు Nune Suresh, దళితరత్న అవార్డు గ్రహీత, కాంటెస్టెడ్ ఎమ్మెల్యే, మునుగోడు. ఈ వీడియో పూర్తిగా చూడండి. అంబేద్కర్ వాదులు ఎవరు, మనువాదులు ఎవరు, అంబేద్కర్ వాదంతో పనిచేసే వాళ్ళు ఎవరు, మనువాదం కోసం పనిచేసే వాళ్ళు ఎవరు, మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయగలరు. నేనే నిఖారసైనటువంటి అంబేద్కర్ వాదిని, నేనే నిఖారసైనటువంటి అంబేద్కర్ వాదిని. ఈ దేశంలో దళితుల పట్ల వివక్ష కానీ, అన్యాయాలు కానీ, దాడులు కానీ జరిగినప్పుడు ఈ మనువాదులకు వ్యతిరేకంగా ఖండించేది నేనే అంటూ, తెలుగు రాష్ట్రాలలో నేనే దళిత లీడర్నంటూ చెప్తున్నటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు, MRPS ఫౌండర్, దళిత ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగన్న గారు చెప్తున్నటువంటి మాటలు ఏ విధంగా ఉన్నాయో మీరే చెప్తున్నటువంటి మాటలు విన్నాం. కాబట్టి భారత పార్లమెంటు సాక్షిగా ఈ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి ఈరోజు స్వేచ్ఛ, స్వాతంత్ర, సౌభ్రతృత్వం పొందుతూ ఉన్నాం. మాట్లాడే స్వేచ్ఛ, సంఘాలు పెట్టుకొని, సమావేశాలు పెట్టుకొని ఈరోజు ఈ దేశంలో స్వేచ్ఛగా జీవిస్తున్నాం అంటే ఈ భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ వల్లనే. కాబట్టి అలాంటి అంబేద్కర్ గారినే, ప్రపంచ మేధావినే పార్లమెంటు సాక్షిగా అవమానపరుస్తూ ఏకవచనంతో అంబేద్కర్ను ఎందుకు స్మరించుకోవాలంటూ అవమానపరిచినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలను ఎందుకు ఖండించలేదు మందకృష్ణ మాదిగన్న గారు? మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో తుక్కుగూడ హై స్కూల్లో దళిత మాదిగ జాతిలో పుట్టినటువంటి హెడ్ మాస్టర్ రాములు సారు పైన భక్తి ముసుగుల్లో కొంతమంది అప్రజాస్వామికంగా దాడి చేసినప్పుడు ఎందుకు మందకృష్ణ అన్న మాదిగ ఖండించలేదు? మరి మీ మౌనం ఎందుకు అని చెప్పేసి ప్రజలు అడుగుతూ ఉన్నారు. ఈరోజు అంబేద్కర్ను అవమానపరిచినటువంటి అమిత్ షాను, ఈ బీజేపీని మీరు ఎందుకు ఖండించలేదు, ఎందుకు నిలదీయలేదు? ఈ దళిత మాదిగ జాతిలో పుట్టి ఆ గొప్ప విద్యావంతుడై విద్యాబుద్ధులు నేర్పుతున్నటువంటి రాములు సారు పైన జరిగినటువంటి దాడిని మీరు ఎందుకు ఖండించలేదు? మరి మీరు ఎవరి వైపు ఉన్నారో మరి ప్రజలందరూ అడుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి విషయాల పట్ల ఈరోజు అనేక మంది ఉపాధ్యాయ సంఘాలు, ఎంప్లాయీసు, ప్రజా సంఘాలు, లీడర్లు అందరూ కూడా ఖండిస్తున్నటువంటి ఈ తరుణంలో మందకృష్ణ మాదిగన్న గారు ఎందుకు ఖండించట్లేదు, ఎందుకు మౌనంగా ఉన్నారో మరి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఎవరు మనువాదం వైపు